అంతే.
ఉచిత బస్సు అయితే చాలా వరకు కరెక్ట్ కాదని అనిపిస్తుంది.
చాలా కరెక్ట్ అది. నేను చెప్తున్నా కదా, అది ఎవరికి అందాలి, ఎవరికి చెందాలి, ఎవరు దాని మీద లబ్ధి చేకూరుతున్నదని ఆలోచించుకోవాలి.
ఎందుకంటే కనీసం ఆ బస్సు ఎక్కుతుంటే ఆ క్లౌడ్ చాలా ఎక్కువైపోతుంది, ఊపిరి కూడా ఆడట్లేదు అని జనాల టాక్ అయితే వినిపిస్తుంది.
ఇప్పుడు మేము ఇచ్చింది కరెక్ట్గా ఉంది, కరెక్ట్ గా అందుతుంది, కానీ అలా ఇప్పుడు 100% కరెక్ట్ గా జరగదు కదా. అత్యాశ అనేది కొంతమందికి ఉంటది. 100 మంది 100 మంది కరెక్ట్ గా ఉండరు కదా. అందులో 10 మంది అయినా కొంచెం ఇట్లా ఆలోచించే వాళ్ళు ఉంటారు. అట్లా వాళ్ళు అలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు కొన్ని అవకతవకలు జరుగుతాయి. కానీ అది మంచి స్కీమ్, మహిళలకి చాలా మంచి స్కీము. వచ్చిన 10,000 జీతంలో 4,000 బస్సు కోసం వెళ్ళేది 10,000 ఇంటికి తెచ్చుకుంటుంది ఒక మహిళ.
రెగ్యులర్ గా వెళ్తుంటాం కాబట్టి అంటే పబ్లిక్ టాక్ చెప్తున్నాను, ఆధార్ కార్డ్ కాకుండా ఎవరైతే యూజబుల్ అంటే ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకి వినియోగిస్తే బాగుండు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు.
దానిలో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంటుంది.
చేయాల్సి
ఎందుకంటే నేను చెప్తున్నా కదా, ప్రతిదీ కూడా కొంచెము అప్పుడున్న రికార్డుల వల్ల ప్రతిదీ కూడా మేము ఏదైతే ఫస్ట్ మహిళలకు మంచి చేకూరుతుంది అనేసి ఆ రోజు మంచి ఉచిత బస్సు చేయడం వల్ల చాలా మంచిగా నడిచింది.
అంటే జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
కానీ దాన్ని కొంతమంది దుర్వినియోగం చేసుకుంటారు.
ఎస్,
కానీ కొంచెం ఎడ్యుకేటెడ్ గా మహిళలు కూడా కొంచెం ఎడ్యుకేటెడ్ గా ఆలోచించాలి, వాళ్ళ బాధ్యతగా ఆలోచించాలి, సామాజిక బాధ్యత వాళ్ళలో ఉందని ఆలోచించాలి. ప్రతి మహిళ కావచ్చు, తను కూడా నాకు కూడా సామాజిక బాధ్యత ఉందని నేను కొంచెం కోఆపరేట్ చేయాలని అనుకున్నప్పుడు ఇటువంటివి రావు. స్కీమ్లు అయినా కూడా మంచి ఇంప్లిమెంట్ అవుతాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలంటే అసలు వినియోగించుకునే వాళ్ళు పక్కదారి వెళ్ళిపోవాల్సి వస్తుంది అంతే. అది ప్రభుత్వం తప్పిదం కాదు, అది ప్రజల తప్పిదం అని నేనంట.
అదే పరిస్థితి అవుతుంది.
ఎందుకంటే ఇచ్చిళ్ళు, అది ఎవరికి చెందాలి? పాపం 10,000కు 12,000కు ఉద్యోగం చేసే స్త్రీకి అందాలి అది. కానీ ఇంట్లో ఉండి టైం పాస్ చేసే స్త్రీలకు కాదు కదా. చేతిలో ఉందనేసి వినియోగించుకోకూడదు. ఏది ఇచ్చినా కూడా మనకు కూడా సామాజిక బాధ్యత ఉంటది, మనం కూడా పౌరులం, మనం తెలంగాణ బిడ్డలం. ఆ స్కీములు మనము ఎవరికి చెందాలో వాళ్ళకు చెందేలాగా చూసే బాధ్యత మనకు కూడా ఉంటది. సహకారం ప్రజలది కూడా ఉండాలి. ప్రభుత్వం ఇచ్చినంత మాత్రాన దాన్ని దుర్వినియోగం చేసుకోవడం కాదు. ప్రజల సహకారం తోటి ఉన్నప్పుడే ఆ ఏవైతే ఇస్తామో ఏ ఏ హామీలు ఇచ్చినా అవి కరెక్ట్ ముందుకెళ్ళగలుగుతాయి రేపటి తరాలకి.